గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ మరో అడుగు ముందుకు వేశారు. తగ్గేదేలే అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో వ్యతిరేక గళం వినిపిస్తున్న యూరోప్ పైన టారిఫ్ యుద్ధం ప్రకటించారు ట్రంప్. అయితే ట్రంప్ వార్నింగ్కు కౌంటర్ యాక్షన్ ఇచ్చేందుకు సిద్ధమైంది యూరోపియన్ యూనియన్. తొలిసారి తన వాణిజ్య బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీసింది. ఎక్కువ చేస్తే దీన్ని అగ్రరాజ్యంపై ప్రయోగించేందుకు సిద్ధమవుతున్నట్లు సంకేతాలిచ్చింది. గ్రీన్లాండ్ విషయంలో యూరోప్పై టారిఫ్లు విధిస్తానని హెచ్చరించారు ట్రంప్. విధింపు అమల్లోకి వస్తుందని ప్రకటించారు. అదే సమయంలో అప్పటికీ దిగిరాకపోతే ఆయా దేశాలపైన 25% అదనపు టారిఫ్ జూన్ నుంచి అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. డెన్మార్క్లో భాగంగా ఉన్న గ్రీన్లాండ్ను జాతీయ భద్రతా పేరుతో స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. గ్రీన్లాండ్లో చైనా, రష్యాల కార్యకలాపాలు తమ జాతీయ భద్రతకు ముప్పుగా ట్రంప్ అభివర్ణిస్తున్నారు. కానీ గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం నాటో స్ఫూర్తి విరుద్ధమని యూరోపియన్ యూనియన్ దేశాలు ముక్త కంఠంతో స్పష్టం చేశారు. గ్రీన్లాండ్ స్వాధీనం రష్యా, చైనాలకు అనుకూలంగా మారుతుందని హెచ్చరించారు. బ్రిటన్ అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్లపై స్పందించారు. అదనపు టారిఫ్ పేరుతో హెచ్చరించడం ఘోర తప్పిదమని కీర్ స్టార్మర్ అన్నారు. ఎలాంటి బెదిరింపులకు లొంగబోమని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మ్యాక్రన్ ప్రకటించారు. గ్రీన్లాండ్ భద్రత నాటో దేశాల బాధ్యత అని యూరోపియన్ యూనియన్ దేశాలు ప్రకటించారు. దీంతో ఆయా దేశాలు గ్రీన్లాండ్కు తమ భద్రతా బలగాలను తరలించారు. డెన్మార్క్, అమెరికా రెండు కూడా నాటో దేశాలు. నాటో దేశాలపై ఇతర దేశాలు దాడి చేస్తే ఉమ్మడిగా దాడి చేసే ఒప్పందంతో నాటో ఏర్పడింది. ఇప్పుడు నాటో దేశంపైనే ట్రంప్ దాడికి ప్రయత్నించడం ఇతర నాటో దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. నాటో స్ఫూర్తికి విరుద్ధమని ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని దేశాలు గ్రీన్లాండ్కు మద్దతుగా భద్రతా బలగాలను తరలించడంతో అమెరికా అదనపు సుంకాల పేరుతో బెదిరింపులకు దిగింది. దీంతో అమెరికా తదుపరి స్పందన ఎలా ఉంటుందనే ఆసక్తి నెలకొంది. యూరోపియన్ యూనియన్ దేశాలు గ్రీన్లాండ్కు మద్దతుగా నిలవడంతో నాటో దేశాలన్నీ ఒకవైపు, అమెరికా ఒకవైపు నిలబడింది. ట్రంప్ వైఖరిపైన యూరోపియన్ యూనియన్ దేశాలు వేర్వేరుగా స్పందించాయి. ట్రంప్ వైఖరిని తప్పుపట్టాయి. గ్రీన్లాండ్ రక్షణ తమ బాధ్యతగా ప్రకటించాయి. దీంతో అమెరికా కొంత సందిగ్ధంలో పడింది. నాటో దేశాలు గ్రీన్లాండ్ భద్రత కోసం ప్రయత్నిస్తుంటే ఆ దేశాలపై అదనపు టారిఫ్ పేరుతో బెదిరించడం తప్పిదంగా బ్రిటన్ అధ్యక్షుడు అభివర్ణించారు. గ్రీన్లాండ్ ఎప్పటికీ డెన్మార్క్లో భాగమని పేర్కొన్నారు. అదనపు టారిఫ్ పేరుతో బెదిరించడం సరికాదని, అలాంటి వాటికి లొంగబోమని ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ ప్రకటించారు. మిత్ర దేశాల మధ్య విభేదాలు చైనా, రష్యాలకు ప్రయోజనంగా మారతాయని EU విదేశాంగ శాఖ విధాన చీఫ్ ఖాజా అభిప్రాయపడ్డారు. తమను బ్లాక్మెయిల్ చేయలేరంటూ స్వీడన్ ప్రధాని ఉల్ఫ్ క్రిస్టర్సన్ ప్రకటించారు. అంతర్జాతీయ చట్టాన్ని కాపాడడానికి యూరోపియన్ యూనియన్ ఎప్పుడూ దృఢంగా ఉంటుందని యూనియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా స్పష్టం చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.